అధిక్యతను కోల్పోవుటకు కారణములు. పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం నుండి పదో వచనం వరకు. యాకోబు తన యొక్క చివరి దశలో తన కుమారులందరినీ వరుస క్రమంలో పిలిపించి వారిని దీవించాడు. అంత్య దినములలో జరగబోయే సంఘటనలను వివరించాడు. ఆ క్రమంలో యూదా గోత్రంలో నుండి రాజదండము తొలగదని చెప్పాడు. యూదా యొక్క సహోదరులు యూదా ఎదుట సాగిలపడతారని చెప్పాడు. వాస్తవానికి ఈ యొక్క ఆధిక్యత పెద్ద కుమారుడైన రూబేనుకు రావాలి. జ్యేష్ఠుడు రాజుగా ఉండాలి. ఎందుకంటే ఆ దినాల్లో జ్యేష్ఠత్వపు హక్కు చాలా విలువైనది. కానీ రూబేను దానిని కోల్పోయాడు. తరువాత వరుస క్రమంలో ఉన్న షిమ్యోను, లేవి కూడా ఆ ఆధిక్యతను కోల్పోయారు. ఆ యొక్క ఆధిక్యత వారికి రాలేదు. కారణం ఏమిటంటే, మొదటిది అధిక్యతను కోల్పోవటం కారణము అపవిత్రత. ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము రెండో వచనం నుండి నాలుగో వచనం. జ్యేష్ఠుడుగా రూబేను రాజరికాన్ని పొందాలి అని జ్యేష్ఠుడుగా రూబేను రాజరికాన్ని పొందాలి, కానీ అతడు అపవిత్రుడుగా ఉన్నాడు. రూబేను తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించాడు. నైతిక విలువలు మర్చిపోయాడు. వావి వరుసలు లేకుండా అపవిత్రమైన జీవితాన్ని జీవించాడు. తత్ఫలితముగా జ్యేష్ఠుడుగా పొందవలసిన ఆధిక్యతను కోల్పోయాడు. మనము పరిశుద్ధముగా జీవించాలి అనేది దేవుని ఉద్దేశం. ఎందుకంటే మన దేహము దేవుని సొత్తు, మన దేహము దేవుని ఆలయంగా ఉన్నది. మొదటి కొరింథీ ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనం నుండి ఇరవయో వచనం వరకు. అలాగే దేవుని ఆధిక్యతను కోల్పోవడానికి కారణము రెండవది ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం నుండి ఏడో వచనం. రూబేను రూబేను తరువాత వరుసలో షిమ్యోను, లేవి ఉన్నారు. రూబేను తర్వాత వరుసలో షిమ్యోను, లేవి ఉన్నారు. కానీ వారు కూడా రాజరికాన్ని పొందుకోలేదు. కారణం ఏమిటంటే వారి యొక్క కోపం. దీనా అవమానపరచబడినప్పుడు షిమ్యోను, లేవి కోపగ్రస్తులయ్యారు. వారి యొక్క కోపము వారు హత్యలు చేసే వరకు దారితీసింది. పురుషులను చంపారు, ఊరును దోచుకున్నారు, స్త్రీలను చెరపట్టారు. ఆదికాండ ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు. ఒక చిన్న పాపము ఎన్ని తప్పులకు కారణమైందో చూశారా? ఇంత కోపము కలిగిన వారు రాజుగా ఎలా ఉండగలరు? అందుకే సామెతల గ్రంథంలో ఇలా రాయబడింది, పట్టణము పట్టుకునేవాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు. సామెతలు పదహారు ముప్పై రెండో వచనం. చివరిలో ఎన్నో సందర్భాల్లో మనము కూడా ఆధిక్యతను కోల్పోయినప్పుడు దేవుని మీద సణుక్కుంటాం. అయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, పైన చెప్పబడిన రీతిగా బలహీనతలను మనము ఆధిక్యతను కోల్పోవుటకు కారణమేమో. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, పైన చెప్పబడిన రీతిగా బలహీనతలు మనం ఆధిక్యతను కోల్పోవుటకు కారణమేమో ఒకసారి మనం సరిచేసుకోవాలి. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు జీవితాలను సరిచేసుకోవాలి. అపవిత్రత, కోపమును మనం విడిచిపెట్టి దేవుని నుండి దీవెనలు పొందుకోవాలి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.